Welcome to Politikos Media. Kashmir లో జరిగిన ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ అంతా హై అలర్ట్ ప్రకటించింది. ఈ నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొన్న నేపథ్యంలో కేటగిరీ 2 కింద కేంద్ర హోంశాఖ ఇచ్చిన నివేదిక ప్రకారం విశాఖలో కేటగిరీ 2లో ఉన్నటువంటి విశాఖకు సంబంధించి ఇక్కడ mock drill నిర్వహిస్తున్నారు. ఈ mock drill Visakha 1 town పరిధిలో ఉన్నటువంటి ఓల్డ్ పోస్ట్ ఆఫీస్ వద్ద నిర్వహిస్తున్నారు. మనం చూడొచ్చు, ఒక బిల్డింగ్ లో ఏదైతే ఉగ్రవాదులు లేదా యుద్ధ వాతావరణం జరిగితే ఇక్కడ ఒక బిల్డింగ్ లో అగ్ని ప్రమాదం లేదా ఏదైనా అనుకోని విపత్కర పరిస్థితి ఎదురైతే అందులో ఉన్న వారిని ఎలా రక్షించాలనే విషయంలో ఇక్కడ ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్, ఏపీ ఫైర్ వివిధ విభాగాలకు చెందిన సిబ్బంది అంతా కూడా మనకు ప్రత్యక్షంగా కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తున్నారు. చూడొచ్చు మనం, గ్యాస్ సిలిండర్లో నుంచి మంటలు వ్యాపించినట్లయితే దాన్ని ఎలా నిలుపుదల చేయాలనే విషయాన్ని ఏపీ ఫైర్ సిబ్బంది మన కళ్ళ కట్టినట్టుగా చూపిస్తున్నారు. ఈ ఒక ఎత్తైన అపార్ట్మెంట్ లో ఉన్నటువంటి ఈ బిల్డింగ్ లో ఉన్న చిక్కుకుపోయిన ఇద్దరు వ్యక్తుల్ని ఇప్పుడే ఎలా కాపాడాలనే విషయం చూపించారు. సో వారిని అత్యాధునికమైనటువంటి పరికరాల సాయంతో మేడ మీదకి వెళ్ళి అందులో చిక్కుకుపోయిన వారిని తీసుకొచ్చి కిందకి జాగ్రత్తగా దింపి కింద ఉన్నటువంటి వైద్య సిబ్బందికి అక్కడ కూర్చోబెట్టిన అనంతరం వైద్య సిబ్బంది ఆధ్వర్యంలో వారికి చికిత్స అందించేందుకు వీరంతా కూడా ఏర్పాటు చేశారు. మనం చూడొచ్చు, ఈ బిల్డింగ్ లో ఏదైతే ఉన్నటువంటి ఈ గ్యాస్ సిలిండర్లకు సంబంధించిన అగ్ని ప్రమాదం జరిగితే దాన్ని ఎలా ఆపాలి, ఎలా అక్కడ ఉన్నటువంటి వారిని రక్షించాలనే విషయంలో ఈ ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది అలాగే ఎస్డిఆర్ఎఫ్, ఏపీ ఫైర్ సిబ్బంది కూడా మనకి చూపిస్తున్నారు. మనం చూడొచ్చు, విశాఖ ఈ వన్ టౌన్ లో ఈ mock drill అంటే ఏపీలోనే విశాఖను కేటగిరీ 2గా చూపించారు. సో అందులో భాగంగానే ఇక్కడ ఈ mock drill అనేది నిర్వహిస్తున్నారు. ఈ ఉగ్ర దాడుల నేపథ్యంలో అనుకోని పరిస్థితిలో యుద్ధం కనుక వచ్చినట్లయితే యుద్ధంలో ఈ విశాఖ నగర పౌరులు కానీ దేశ పౌరులు కానీ ఎలా ఈ ప్రమాదం నుంచి బయటపడాలి అనే విషయాలను ఈ mock drill ద్వారా చూపిస్తారు. మనం చూడొచ్చు, ప్రత్యక్షంగా ఎదురుగా ఒక బిల్డింగ్ నుంచి స్మోక్ వస్తుంది. అంటే ఇక్కడ బాంబు అటాక్ జరిగినట్టుగా మనకి కనిపిస్తుంటది. సో ఈ చూడొచ్చు మనం, ఎదురుగా బిల్డింగ్ లో భారీగా స్మోక్ వస్తుంది. స్మోక్ సమాచారం అందుకున్న వెంటనే ఎన్డీఆర్ఎఫ్ బృందానికి చెందిన మనం చూడొచ్చు ప్రత్యక్షంగా బస్సులో ఈ స్పెషల్ ఎక్విప్డ్ ధరించినటువంటి ఈ ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, civil defence సిబ్బంది అంతా హుటాహుటిన ఈ ప్రాంతానికి చేరుకొని అందులో ఏదైతే చిక్కుకుపోయి ఉన్నవారో వారిని కాపాడేందుకు చూస్తున్నాం. మనం ఎల్లో కలర్ సూట్ వేసుకొని ప్రత్యేకమైన ఆక్సిజన్ సిలిండర్లతో వీరంతా ఇక్కడ చేరుకున్నారు. ఎందుకంటే స్మోక్ ఎక్కువగా ఉన్నప్పుడు ఊపిరాడే పరిస్థితి కూడా చాలా దారుణంగా ఉంటుంది. సో అందుకని వీరు ప్రత్యేకంగా వీరికి ఉన్నటువంటి సూట్ దుస్తులతో వీరంతా ఈ ప్రాంతానికి చేరుకొని ఏదైతే ఈ స్మోక్ వస్తుందో ఆ స్మోక్ లోకి వెళ్ళి అక్కడ ఎవరైతే చిక్కుకొని ఉంటారో వారిని రక్షించే ఈ రెస్క్యూ మాక్ డ్రిల్ ని ఇప్పుడు చేస్తున్నారు. మనం చూడొచ్చు లోపలికి వీరు ఏ విధంగా వెళ్తారు, లోపల ఎంతమంది చిక్కుకున్నారు, వారిని ఏ విధంగా కాపాడుతున్నారు అనే విషయంలో మనం ఇక్కడ చూడొచ్చు. చూసాం కదా, ఒక్కొక్క మనిషికి రెండేసి సిలిండర్లు చొప్పున వెనక ఉన్నాయి. వీరి దుస్తులు కూడా చాలా ప్రత్యేకంగా ఉన్నాయి. ఎందుకంటే మాస్క్ కూడా ఆక్సిజన్ సంబంధించి బయట ఏదైతే విషవాయువులు ఏవైతే ఉంటాయో అవి పీల్చకుండా వీరికి రక్షణగా ఇవి మాస్క్లన్నీ పెట్టుకొని వీరు వెళ్తున్నారు. సో మనం చూడొచ్చు పైన చాలా దట్టమైన తెల్లటి రంగులో ఈ పొగలన్నీ కూడా దారుణంగా వ్యాపిస్తున్నాయి. ఈ పొగల లోపల అంటే ఉగ్ర ఏదైనా పాకిస్తాన్కి సంబంధించిన వారంతా ఏదైనా బాంబులు కానీ పేల్చినట్లయితే, యుద్ధం జరిగితే ఈ ప్రాంతంలో బాంబు పడితే అందులో ఈ ఇంట్లో ఎవరుంటారు, వారిని ఎలా రక్షించాలి, అందులో ఎంతమంది ఉన్నారు అనే విషయాలను తెలుసుకునేందుకు ముందుగా స్పెషల్ ఎక్విప్డ్ కలిగిన వ్యక్తులంతా కూడా ముందు లోపలికి వెళ్తున్నారు. లోపలికి మనం చూడొచ్చు, పైకి చేరుకున్నారు వాళ్ళు. కింద నుంచి వెళ్ళిన ఆ స్పెషల్ ఎక్విప్డ్ డ్రెస్ వేసుకున్న సిబ్బంది, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది పైకి వెళ్ళారు. పైకి వెళ్ళి లోపల ఎవరైనా క్షతగాత్రులు ఉన్నారేమో అని చూస్తున్నారు. చూసిన తర్వాత వారిని గుర్తించే ప్రయత్నం చేస్తున్నారు. వారిని గుర్తించిన అనంతరం వారి దగ్గర ఉన్నటువంటి స్పెషల్ ఎక్విప్మెంట్స్ అంటే స్ట్రక్చర్ కానివ్వండి, వారి దగ్గర ఉన్న మాస్కుల సహాయంతో వారిని కిందకి దించే ప్రయత్నం మనం చూడొచ్చు. సో మనం చూస్తున్నాం ఇంట్లో చిక్కుకుపోయిన వారు ఒక్కొక్కరుగా పరిగెత్తుకుంటూ బయటకు వస్తున్న పరిస్థితి మనం కళ్ళ కట్టినట్టుగా చూస్తున్నాం. అందులో ఇంట్లో ఉన్న మహిళలను చూస్తున్నాం, బయటికి వచ్చి వారిని సురక్షితంగా ప్రత్యేక వాహనాల్లో బయటికి ఆసుపత్రికి తరలించే ప్రక్రియ అంతా కూడా ఇక్కడ జరుగుతుంది. ఈ మాక్ డ్రిల్ లో భాగంగా ఏదైతే ఈ బిల్డింగ్ లో అంటే ఎవరైతే గాయపడిన వారు ఉంటారో వారందరినీ కూడా సురక్షితంగా హాస్పిటల్ తరలించే ప్రక్రియ అయితే ప్రారంభించారు. సో పైన మనం చూడొచ్చు ఈ స్పెషల్ ఎక్విప్డ్ ధరించిన ఈ ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందికి వారిని సురక్షితంగా కిందకి తీసుకొస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు.
చూడొచ్చు, ఇప్పుడు ఒక ఏదైతే ఇంట్లో చిక్కుకుపోయిన క్షతగాత్రుని బయటకు తీసుకొచ్చిన పరిస్థితి మనం చూడొచ్చు. ఈ ప్రత్యేక ఎక్విప్డ్ వస్త్రాలు ధరించిన ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది ఈ బిల్డింగ్ లో ఈ స్మోక్ బారిన పడి చిక్కుకుపోయిన వ్యక్తిని సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు. బయటకు తీసుకొచ్చిన అనంతరం ఈ స్ట్రక్చర్ ద్వారా ఈ ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది సురక్షితంగా వారిని హుటాహుటిన ఆ అంబులెన్స్ దగ్గరికి తీసుకెళ్తున్నారు. ఈ అంబులెన్స్ తీసుకెళ్లి అక్కడి నుంచి సురక్షితమైన ప్రదేశం అలాగే హాస్పిటల్కి తరలించే ప్రక్రియ అంతా కూడా మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఇప్పుడు ఈ బిల్డింగ్ లోంచి ఒక క్షతగాత్రుడిని ప్రత్యేకంగా మాస్క్ ఆ వ్యక్తికి తగిలించారు. మనం చూడొచ్చు లైవ్ లో. ఈ మాస్క్ తగిలించి అంటే ఏదైతే ఈ దట్టమైన ఈ పొగను పీల్చి అస్వస్థతకు గురైన ఈ యువకుడిని రక్షించడంలో భాగంగా ఈ ప్రత్యేక మాస్క్ ను ఆ క్షతగాత్రుడికి కూడా పెట్టారు. పెట్టి సురక్షితంగా ఊపిరి అందేలా ఈ ఎన్డీఆర్ఎఫ్ ప్రత్యేక బృందాలు చూస్తున్నాయి. సో ఇప్పుడు ఇక్కడ నుంచి ఇవన్నీ అంబులెన్స్ ద్వారా ఆసుపత్రికి తరలించి చికిత్స అందించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. చూడొచ్చు మనం ఈ 108 ఆ వెహికల్లో ఈ క్షతగాత్రుడిని తరలించే ప్రక్రియ అంతా చూడొచ్చు. ప్రస్తుతానికి ముందు ఈ ఊపిరి అందే ప్రక్రియ కోసం ఈ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంప్లోకి ఈ వ్యక్తిని తీసుకెళ్లి ఆక్సిజన్ అందించే ప్రక్రియ అంతా కూడా చేస్తున్నారు. సో ఈ లోపల మెడికల్ సిబ్బంది అంతా ముందుగానే ఇక్కడ వచ్చి ఇక్కడ సిద్ధంగా ఉన్నారు. సో ఇప్పుడు ఏదైతే ఈ దట్టమైన పొగ పీల్చి అస్వస్థ గురయ్యాడో ఆ యువకుడికి ప్రత్యేక మాస్క్ ద్వారా ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ నుంచి ఆక్సిజన్ పెట్టే ప్రక్రియ అంతా కూడా వైద్య సిబ్బంది చూస్తున్నారు. సో ఈ మాక్ డ్రిల్ లో భాగంగా ఈ వన్ టౌన్ ప్రదేశంలో ఉన్నటువంటి క్వీన్ మేరీ పాఠశాలలో మనం చూడొచ్చు.
అలాగే అయితే మాత్రం సాయి అధికారుల సమక్షంలో ఈ మాక్ కూడా పార్టిసిపెంట్ అంటే తాళ్ళు ఇక్కడ అనుమతించారు.
పైన పాడుబడ్డ బిల్డింగ్ లో ప్రమాదవశాత్తు చిక్కుకుపోయిన వారిని ఒక రోప్ సాయంతో కిందకి తీసుకొచ్చే ప్రక్రియను కళ్ళకు కట్టినట్టుగా ఈ ఫైర్ సిబ్బంది చూపిస్తున్నారు.
కూడా తిరిగి అలాగే ఈ ఏదైతే సిబ్బంది ఇక్కడ అప్రమత్తం చేయడమే కాకుండా స్థానికంగా ఉన్న ప్రజలు తెలుసుకునేలాగా విశాఖ నగరంలో మూల స్తంభాలైన ఏదైతే ఇండస్ట్రియల్
సో ఏపీ ఎస్డిఆర్ఎఫ్ ఆధ్వర్యంలో ఈ రెస్క్యూ ఆపరేషన్ అనేది ఇక్కడ జరుగుతుంది. మనం చూడొచ్చు, తీవ్ర గాయాలతో పైన అపస్మార స్థితిలో పడిపోయిన ఒక వ్యక్తిని రోప్ సహాయంతో ఏ మనిషి లేకుండా కేవలం ఆ మనిషికి ప్రత్యేక బెల్ట్ల ద్వారా దాన్ని కట్టి సురక్షితంగా కిందకి తీసుకొచ్చే ప్రక్రియని ఇక్కడ చేసి చూపిస్తున్నారు.
అలాగే హార్బర్, ప్రధానంగా రెండు కూడా భారత్కి ఆర్థిక రాజధాని ముంబై అయితే ఆంధ్రాకి ఆర్థిక రాజధాని విశాఖ.
మనం చూడొచ్చు, ప్రత్యక్షంగా ఆ వ్యక్తి అపస్మార స్థితిలో ఉన్నాడు. సో ఆయనకు ఒంటిపైన దెబ్బలు, గాయాలు ఇవన్నీ కూడా ఉన్నాయి.
అలాంటి ప్రధాన నగరం కాబట్టి ప్రధాన నగరంలో ఏదైతే ఆర్థిక పరమైన అంశాలని కూడా
సో ఆయన్ని సురక్షితంగా కిందకి తీసుకురావడం, ఎందుకంటే మెట్ల మార్గం ఆ సమయంలో ఉండొచ్చు, ధ్వంసం అయిపోవచ్చు.
ఏదైతే
ఇటువంటి కారణాలన్నీ దృష్ట్యా ప్రత్యేకంగా ఈ రోపు సహాయంతో ఈయన్ని కిందకి తీసుకొచ్చి కిందన ఈ రెస్క్యూ బృందాలన్నీ కూడా జాగ్రత్తగా అతన్ని రిసీవ్ చేసుకొని ఆ తాళ్లను రిమూవ్ చేసి హుటాహుటిన ఆయనకి వైద్య సహాయం అందించేందుకు తీసుకెళ్లే ప్రక్రియ అంతగా మనం చూస్తున్నాం.
అలర్ట్ కూడా ఉంది. టార్గెట్ చేసిన పరిస్థితి అయితే మాత్రం మిగులుతుంది. అందులో భాగంగా ఈ ఆంధ్రాలో అయితే మాత్రం
చూడొచ్చు, ఏపీ ఎస్డిఆర్ఎఫ్ చెందిన బృందాలన్నీ కూడా ఇక్కడ ఆ వ్యక్తిని ఎలా రక్షిస్తున్నారో మనం చూడొచ్చు. ఆయనకి ప్రత్యేకంగా ఈ తాళ్ల సహాయంతో ఆయన్ని కిందకి తీసుకొచ్చి పక్కన ఉన్నటువంటి వైద్య సిబ్బంది సహాయంతో ఆయన్ని హుటాహుటిన హాస్పిటల్కు తరలించే ప్రక్రియ అంతా మనం ప్రత్యక్షంగా చూడొచ్చు. ఈ మాక్ డ్రిల్ లో ఇటువంటి కూడా ఈ ప్రజలకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతోనే ఈ మాక్ డ్రిల్ చేస్తున్నట్లు ఇప్పటికే అధికారులంతా కూడా చెప్పారు. సో ఈ మాక్ డ్రిల్ లో భాగంగా ఈ వ్యక్తిని మనం చూడొచ్చు, ఎంత సురక్షితంగా కిందకి తీసుకొచ్చి ఎలా తీసుకెళ్లి అంటే ఆ ప్రక్రియ అంతా ఎలా ఉంటుందనే విషయాన్ని మనం కళ్ళకు కట్టినట్టుగా ఎస్డిఆర్ఎఫ్ బృందాలు చూపిస్తున్నాయి. సో ఈ మాక్ డ్రిల్ తో మనతో మాట్లాడేందుకు regional fire officer Niranjan Reddy గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మన విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ mock drill ఎలా జరుగుతుంది, ఏ అంశాలు మీరు అవగాహన కల్పిస్తున్నారు?
mock drill మేము ఇప్పుడు మొత్తం 4 గంటలకి ఎయిర్ రైడ్ సిగ్నల్ రాగానే దానికి సంబంధించినటువంటి అలర్ట్ మెకానిజం అందరికీ పంపించడం జరిగిందండి. అది అయిపోగానే fire service team, SDRF, NDRF 3 teams కూడా ఇక్కడ రావడం జరిగింది. ఫైర్ సర్వీసెస్ వాళ్ళు వెంటనే ఒక బిల్డింగ్లో ఫైర్ అని చెప్పేసి గమనించి వాళ్ళని అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని వాళ్ళని రెస్క్యూ చేయడం జరిగింది. ల్యాడర్ వేసుకొని G+1 బిల్డింగ్లో చేసాము. అలానే చైర్ not వేసి రెస్క్యూ చేసాము. మన వాళ్ళు బిఏ సెట్ వేసుకొని స్మోక్ రూమ్లోకి వెళ్ళి రెస్క్యూ చేశారు. దీని తర్వాత మనం ఫైర్ కూడా జరుగుతుందని అక్కడ గమనించి వెంటనే వాటర్తో ఫైర్ కంట్రోల్ చేసేసి అక్కడ గ్యాస్ సిలిండర్ కూడా ఫైర్లో ఉంటే దాన్ని కూడా కంట్రోల్ చేసి తీసుకురావడం జరిగిందండి. ఇది ఫైర్ సర్వీసెస్ నుంచి మనం చేసినటువంటి mock drill. అలానే ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు వచ్చేసి ఇక్కడ ఒక బిల్డింగ్లో కెమికల్ డిజాస్టర్ జరిగిందని చెప్పేసి వాళ్ళు కెమికల్ సూట్స్ వేసుకొని బిల్డింగ్ లోపలికి వెళ్ళి ఒక 10 మంది వరకు వాళ్ళు కూడా రెస్క్యూ చేసి అంబులెన్స్లో పంపించడం జరిగింది. civil defence వాలంటీర్స్ని దీంట్లో ఈ మెడికల్ ఎమర్జెన్సీలో civil defence వాలంటీర్స్ని వాడుకోవడం జరిగింది. అలానే పీపుల్ని ఎవాక్యుయేషన్ చేయడం జరిగింది. ఎవాక్యుయేషన్ వెహికల్స్గా కొన్ని డెసిగ్నేట్ చేసి సేఫ్ ప్లేస్కి ఇక్కడి నుంచి ఎవాక్యుయేషన్ అనేది జరిగిందండి. ఇక తర్వాత ఎస్డిఆర్ఎఫ్ టీం వాళ్ళకి మన ఎడ్యుకేషన్ బిల్డింగ్లో ఎలాంటి అవగాహన కల్పించాలి, ఒకవేళ ఎమర్జెన్సీ జరిగినప్పుడు పిల్లలు ఎలా రెస్పాండ్ అవ్వాలి అనే దాని మీద ఎడ్యుకేషన్ బిల్డింగ్లో ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నారు.
సో అంటే ఇలాంటి విపత్కర పరిస్థితులు ఎదురైనప్పుడు ప్రజలు ప్యానిక్ కాకుండా ముందు వాళ్ళలో ధైర్యం నింపేలా మీరు ముందుగా వాడికి ఎటువంటి అవగాహన కల్పిస్తారు?
ఈ మాక్ ఎక్సర్సైజ్ ద్వారా దాదాపు చాలా మందికి మంచి అవగాహన వస్తుందండి. అంటే ఎలా రెస్పాండ్ అవ్వాలి, ఏదైనా ఈ ఎయిర్ రైడ్ సిగ్నల్ అనేది వచ్చినప్పుడు మనకి ఎలాంటి షెల్లింగ్ కానివ్వండి, లేకపోతే మిజైల్ అటాక్స్ కానివ్వండి, ఇలాంటివి జరగడానికి అవకాశం ఉంది అని చెప్పేసి మనకి సిగ్నల్ తెలియజేస్తుంది. అది వచ్చిన వెంటనే మనకి వైజాగ్లో అవి 4 ప్లేసెస్లో సిగ్నలింగ్ సెంటర్స్ ఉన్నాయి. సో ఎయిర్ ఫోర్స్ నుంచి ఇమ్మీడియట్గా మెసేజ్ రాగానే ఆ సిగ్నల్స్ని అలర్ట్ చేస్తారు civil defence ఆర్గనైజేషన్ వాళ్ళు. చేసిన తర్వాత లైన్ డిపార్ట్మెంట్స్ అన్ని In coordination with control room of civil defence they turn into action.
అంటే కేంద్ర ప్రభుత్వం, కేంద్ర హోంశాఖ కేటగిరీ 2లో విశాఖను చూసింది. సో అంటే ఇక్కడ కేంద్రానికి సంబంధించిన నేవల్ డిఫెన్స్ హెడ్ క్వార్టర్స్ కానివ్వండి, హెచ్పిసిఎల్ అంటే పెద్ద పెద్ద సంస్థలు ఉన్నాయి. సో ఆ నేపథ్యంలోనే విశాఖను కేటగిరీ 2గా పెట్టిందని అనుకోవచ్చు.
ముఖ్యంగా అంటే Visakhapatnam one of the strategic place. It is headquarters of Eastern Naval Command and we have strategic establishments, PSUs అన్నీ ఉన్నాయి. సో ఏదేమైనప్పటికీ 244 ప్లేసెస్ డిస్ట్రిక్ట్స్ అక్రాస్ the కంట్రీలో మనం విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్లో చూస్ చేయడం జరిగింది. ఇక్కడ civil defence ఆర్గనైజేషన్ మనకి ఎప్పటి నుంచో ఎస్టాబ్లిష్ అయ్యి ఉంది. సో దాంట్లో భాగంగా ఈరోజు మనం ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తాం.
యుద్ధం జరిగితే ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, దాని గురించి ఈరోజు అవగాహన కల్పించడం జరుగుతుంది. ఒకవేళ ఎయిర్ స్ట్రైక్ జరిగితే వెంటనే civil defence, పోలీస్కి సంప్రదించడం, ఫైర్ సర్వీసెస్కి సంప్రదించడం, fire services, SDRF, NDRF, police ఇమీడియట్గా అక్కడికి రావడం, ఇమీడియట్గా నియరెస్ట్ హాస్పిటల్ నుండి అంబులెన్స్ రావడం, అక్కడ డాక్టర్స్ని అలర్ట్ చేయడం, క్షతగాత్రులను అక్కడికి వెను వెంటనే షిఫ్ట్ చేయడం, క్యాజువాలిటీ సంఖ్య సాధ్యంత వరకు తగ్గించడం, ఇంజ్యూర్డ్ పర్సన్స్ని బతికించడం, ఇవన్నీ చెప్పడం జరిగింది. అది కాకుండా రాత్రిపూట లైట్స్ ఆన్లో ఉంటే అది ఎయిర్ స్ట్రైక్ ఈజీగా జరగచ్చు, టార్గెట్ ఈజీగా కనిపిస్తుంది. అందుకే రాత్రిపూట లైట్ డిసిప్లిన్ అంటే ఎవరు లైట్ ఆన్ చేయకూడదు, అందరూ లైట్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టాలి. అది కూడా ఈరోజు సాయంత్రం 7 గంటలకు జరుగుతుంది. మన ఈ mock drill వెనకల ఉద్దేశం, లక్ష్యం ఒకటే, ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. ఒకవేళ యుద్ధం జరిగితే మనం అందరం అది ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. మన వైజాగ్ నగరంలో ఎవరికి ఎటువంటి హాని నష్టం జరగకూడదు. అది ఆ లక్ష్యం సాధించడానికి ఈ mock drill ఈరోజు చేయడం జరిగింది. ప్రజలందరికీ కూడా మేము చెప్తున్నాం, మీరందరూ అలర్ట్గా ఉండండి. ఎటువంటి అనుమానం ఉంటే వ్యక్తి మీద కానీ వస్తువు మీద కానీ వెంటనే పోలీస్కి సంప్రదించండి, మేము వెంటనే స్పందిస్తాం. ఈరోజు కూడా ఈ మాక్ డ్రిల్లో మేము చూసాము, ప్రతి డిపార్ట్మెంట్ చాలా చాకచక్యంగా వెంటనే స్పందించారండి. రెస్పాన్స్ టైం చాలా తక్కువ, వెంటనే ప్రజల కోసం పరిగెత్తి వచ్చి ప్రజలకు హెల్ప్ చేశారండి. సో నిజంగా ఇటువంటి పరిస్థితి ఉంటే కూడా అన్ని డిపార్ట్మెంట్స్ ఇలాగే వెను వెంటనే స్పందిస్తారని నేను ఆశిస్తున్నాను.
ప్రజల్ని అప్రమత్తం చేస్తున్నారు అనేది కూడా మనము అసెస్ చేయడం జరుగుతుంది. దీంట్లో ఉన్న లెర్నింగ్స్ ని మనము జిల్లాలో, అదేవిధంగా నగరంలో ఉన్న వివిధ ప్రాంతాల్లో కూడా అగైన్ మనము మాక్ డ్రిల్స్ చేపట్టడం జరుగుతుంది. వార్డు వారీగా, సచివాలయం వారీగా కూడా ఈ మాక్ డ్రిల్స్ రాబోయే రోజుల్లో we will plan and do. So ప్రజలందరికీ కూడా ఈ బ్లాక్ అవుట్ గురించి, ఏ విధంగా ఈ ఏరియల్ రైడ్ వస్తే సేఫ్ గార్డ్ చేయాలి, చేసుకోవాలి, అనేది గురించి కూడా వివరించడం జరుగుతుంది. ఈ రోజు మనం రెండు ప్రాంతాల్లో చేస్తున్నామండి. ఇక్కడ ఆక్సిజన్ టవర్స్ దగ్గర మనము ప్లాన్ చేస్తున్నాము, అది బ్లాక్అవుట్. ఇక్కడ కూడా బ్లాక్అవుట్ మనం 7 గంటలు 7:15 ప్లాన్ చేస్తున్నాము. ఈ మిగతా డ్రిల్స్ మనం ఓన్లీ ఓల్డ్ పోస్ట్ ఆఫీస్ దగ్గర ప్లాన్ చేయడం జరిగింది. నిజంగా సమస్య వస్తే కూడా మనం పగడ్బందీగా దాన్ని ఎదుర్కొనడానికి సమన్వయంతో అందరూ అన్ని శాఖలతో పాటు ప్రజలు కూడా, ప్రతి ఒక్క పౌరుడు కూడా ఒక సోల్జర్ గా నిలబడడానికే ఈ మొత్తం యాక్టివిటీ. అంటే ఇటువంటి మాక్ డ్రిల్స్ ప్రతి ప్రాంతం కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. So in time bound manner రాబోయే వారాల్లో మనము ప్రతి ప్రాంతంలో కూడా నిర్వహిస్తాం. అక్కడ ఉన్న civil defence volunteers, NCC, home guard, వీళ్ళు సచివాలయ సిబ్బంది, వీళ్ళందరి ద్వారా ప్రతి ప్రాంతానికి కూడా మనము ఈ మెసేజ్ ని తీసుకువెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా మన ప్రాంతం యొక్క భద్రత దీని మీద తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. దానికి కావాల్సిన చర్యలను కూడా చేపట్టడం జరుగుతుంది.
సో ఈ విపత్తులో ఏదైతే ఈ మాక్ డ్రిల్ ద్వారా ఎవరైతే ఈ బిల్డింగ్ల్లో కానివ్వండి, పురాతన భవనాల్లో కానివ్వండి, బాంబ్ బ్లాస్ట్ జరిగిన ప్రదేశాల్లోంచి కానివ్వండి, ఈ క్షతగాత్రులను రక్షించే ప్రక్రియ మాక్ డ్రిల్లో భాగంగా మనం ఇక్కడ ఈ ఏపీఎస్డిఆర్ఎఫ్ సంబంధించిన ఎక్విప్మెంట్స్ అన్ని కూడా ఇక్కడ తీసుకొచ్చారు. వీటిలో అనేక రకాల అత్యాధునిక పరికరాలు కూడా ఇక్కడ ఉన్నాయి. సో ప్రస్తుతం విశాఖలో జరుగుతున్న ఈ మాక్ డ్రిల్ కి సంబంధించి ఎలాగా సురక్షిత ప్రాంతాలకు బాంబ్ బ్లాస్ట్ జరిగినప్పుడు సురక్షిత ప్రాంతాలకు ప్రజలు ఎలా చేరుకోవాలి, ఏం ప్రికాషన్స్ తీసుకోవాలి అనే విషయాల పట్ల పూర్తిగా అవగాహన కల్పించామని జిల్లా అధికారులు చెప్తున్నారు. కెమెరామెన్ ముఖేష్ తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.